5,000 అట్లాగా ఎప్పటికప్పుడు తనని ఫణంగా పెట్టుకుంటున్న మాట వాస్తవం,
అది. అవును. హ్మ్.
అది ఖచ్చితం. కాకపోతే కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఇంతేనా అని మనం చెప్పలేం.
హ్మ్. హ్మ్. అవును.
ఏది ఎక్కువ అవుతుందా, ఇందులో ఎరువులు ఎక్కువ అవుతుంది, పురుగు మందులు ఎక్కువ అవుతుంది అంటే వాటిలో సబ్సిడీలు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భరిస్తాయి కదా.
హ్మ్. హ్మ్.
రాష్ట్ర ప్రభుత్వం ఉండదు దాంట్లో, కేంద్రం భరిస్తుంటుంది భారీ ఎత్తున, బోల్డ్ అంత సబ్సిడీ భరిస్తుంటుంది వాటిట్లో కూడా.
అవును. కేంద్రమే. హ్మ్. అవును.
అయితే ప్రాక్టికల్గా వీళ్ళకి ఏంటంటే గిట్టుబాటు కావాలి.
హ్మ్. అవును.
మార్కెట్ కనుక క్రింద అంటే సాధారణంగా ఎప్పుడైనా ఎవరికైనా ఆశ ఉంటుందండి.
హ్మ్.
ఏడాది ఇప్పుడు బంగారం ఇవాళ రేటు పడిపోతుంటే కనుక కొంతమంది చాలామంది బాధపడతారు తెలుసా.
హ్మ్. హ్మ్.
ఎందుకని వీళ్ళు ఏ 70,000కు 80,000కు కొను 60,000కు కొనుంటారు. 60,000 బంగారం వాళ్ళు 85,000 ఉంటే ఓకే.
హ్మ్. హ్మ్.
అదే కనుక బంగారం కనుక తగ్గుతోంది అనుకోండి వీళ్ళు ఫీల్ అవుతారు.
హ్మ్. అవును.
అదే ఇవాళ మనకు అర్జెంటుగా ఏ పెళ్ళో పేరెంట్ వండి బంగారం కొనాలనుకున్న వాళ్ళేమో ఏంటి తగ్గాలని కోరుకుంటారు.
ఎక్కువగా హ్మ్. తగ్గాలనుకుంటారు.
అట్లాగే రైతుల విషయంలోనైనా అదే జరుగుతుంది అనమాట.
అదే. అవును. హ్మ్. కానీ టమాటా రైతుల విషయంలో గాని, మిర్చి రైతుల విషయంలో గాని రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయలేక కేంద్రం మీద నెట్టేస్తుందా? ఏదైనా కేంద్రమే చేయాలి గానీ మేమేం చేయలేని పరిస్థితిలో ఉన్నాము అని చెప్పడం ఎంతవరకు కరెక్ట్?
అది ఖచ్చితంగా అసమర్థత కిందకు వస్తుంది. నేనేమంటానంటే కేంద్రం ఈ టమోటాలు పట్టుకెళ్ళి ఇంట్లో పెట్టుకోలేదు, చేసుకునేది ఏం లేదు.
అవును. హ్మ్.
మిర్చి ఏమీ మనకి రేషన్ షాపుల్లో ఇవ్వదు కేంద్రం, ఏం చేసుకుంటుంది అది?
అవును. వాళ్ళే అంటే ఎంత పంటను కొంటారు వాళ్ళైనా?
అదే ఏం చేసుకోవాలి అసలు? అయినా కొంట సంగతి దేవుడు ఎరుగు.
హ్మ్.
ఏం చేసుకోవాలి కేంద్రం?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కేంద్రీయ విద్యాలయాలు ఉన్నాయనుకోండి, ఏ ప్రాంతానికి ఆ ప్రాంతమే కదా.
అవును. హ్మ్.
ఇప్పుడు నేను చెప్పే పాయింట్ అలా ఒకటే, నిన్న కూడా మనం మాట్లాడుకున్నాం, ఒక పర్ఫెక్ట్ ప్లానింగ్ ఉండాలి.
హ్మ్. హ్మ్.
మిరపకాయలు మన రాష్ట్రంలో ఉన్న ప్రతి స్కూల్లో మధ్యాహ్న భోజనం గారికి కావాల్సిందే, ప్రతి హాస్టల్లో కావాల్సిందే.
అవును.
గవర్నమెంట్ హాస్టల్లో ఉన్నాయి కదా, గిరిజన హాస్టల్ నుంచి యూనివర్సిటీ హాస్టల్ దాకా బోల్డ్ ఉన్నాయి కదా.
హ్మ్.
ఇవన్నిటికీ రాష్ట్ర ప్రభుత్వం కొని పంపించవచ్చు కదా మిర్చి.
ఆ! అదే సార్, ఇప్పుడు సంపద సృష్టి, సంపద సృష్టి అంటున్నారు కదా! మనకున్న వనరులు.